ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి తురుముతో వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. వంకాయని ఇలా వాటర్లో కట్ చేసి పెట్టేసుకున్నాక నెక్స్ట్ పోపు దినుసులు అన్నీ అరేంజ్ చేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాక ఒక కడాయిలో ఆయిల్ వేసి నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పోపు దినుసులు, చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా అవి, లేదంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఒకసారి వేసేసి కలిపేస్తున్నాను. కొంచెం హైలో పెడితే తొందరగా అవుతుంది. చిటికెడు ఉప్పు వేస్తే కూడా తొందరగా ఆనియన్స్ వేగుతుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలపాలి. నెక్స్ట్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఒకసారి గంటతో కలిపి పెడతాం. తర్వాత బాగా కలిసాక మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకొంచెం సేపు మగ్గడానికి మూత పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మూత తీసి చూద్దాం. 5 మినిట్స్ అయింది. సో మెత్తగా అయిపోయింది వంకాయ. ఇప్పుడు మనం కారం 1 స్పూన్, ఉప్పు 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్ వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా, వంకాయకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఒకసారి కలిపి పెట్టేస్తున్నాను. ఇలా బాగా కలిపాక ఉప్పు కారం అంతా పట్టేలాగా కొంచెం ఒక 2 మినిట్స్ అలా వదిలేసాక కొబ్బరి తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి తీసాక చూద్దాం. ఫస్ట్ మూత పెట్టేస్తున్నాను. ఒక 2 మినిట్స్ అలా మగ్గుతుంది. కొబ్బరి తురుము అంతా వంకాయకి పట్టుకునేలాగా అలా ఉంచాలి. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి, నోరూరించే వంకాయ కొబ్బరి తురుము కూర టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంది.